పట్టణంలో ప్రభుత్వ భూములన్నిటి కూడా మున్సిపల్ లిమిట్స్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూములన్నీ కూడా కబ్జాకు గురైపోతూ ఈ భూములన్నీ కూడా కోట్లు విలువ చేసే భూములు, ఈ భూములన్నీ కూడా కబ్జాకు గురవుతుంటే రెవెన్యూ అధికారులందరూ కూడా ఈరోజు వినోదం చూస్తూ ఉన్నారు. దేవర చెరువు దగ్గర ఉన్నటువంటి గుడ్డి వీరన్న విగ్రహాన్ని తలలే తల తీసేసి కేవలం మొండెం మాత్రం పెట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి భూములన్నిటి కూడా ఎవరో కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే కదిరి మున్సిపల్ లిమిట్స్లో పొట్టి కొట్టాల దగ్గర ఉన్నటువంటి శ్మశాన వాటికను పూర్తి స్థాయిలో కబ్జా చేసేసి అక్కడ ఉన్నటువంటి కోరీలన్నీ కూడా నీట్గా దొబ్బేసి అక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఇలాగా భూములన్నీ కూడా కబ్జా గురవుతూనే ఉన్నాయి. అలాగే కదిరి పట్టణంలో గుడికి సంబంధించినటువంటి గోవులన్నీ కూడా విచ్చలవిడిగా రోడ్లలో తిరుగుతూ కొన్ని అయితే చనిపోవడం జరుగుతుంది, లారీలకి వాటికి మా ఢీకొని చనిపోవడం జరుగుతుంది. కొన్ని అయితే దాదాపు మూడు రోజుల క్రిందట ఒక పెద్ద ఆయపని విచక్షణ రహితంగా పొడిచి చంపడం జరిగింది. ఈ గోవులన్నిటిని కూడా గుడికి సంబంధించిన గోవులని కొంతమంది అంటున్నారు, గుడికి సంబంధించిన వాళ్ళు గుడికి సంబంధించినవి కావని చెప్పేసి గుడి వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఈ గోవులన్నీ కూడా ఎవరికి సంబంధించినో లేకుంటే ఎవరికి సంబంధించినవి అయితే కూడా ప్రజల ఏ విధంగా ఇబ్బంది కలగకోకుండా ఉండాలి. కాబట్టి అధికారులందరూ కూడా ఈ గోవులన్నిటి కూడా వేరే చోటుకు గోశాలకు ఎక్కడో తరలించే విధంగా చూడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ మధ్యకాలంలో కదిరి ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతా ఉంది. ఇక్కడ రోడ్లు వెడల్పోవడం వల్ల ఆ కొన్ని బైకులు కానీ లేకుంటే కార్లు కానీ పెట్టుకోవడానికి స్థలం లేక ఎక్కడ చూసినా హోటళ్ళ దగ్గర అక్కడక్కడ రోడ్ల దగ్గర గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ ట్రాఫిక్ సమస్యలు విపరీతంగా పెరిగిపోయి కదిరి అభివృద్ధి చెందడం వల్ల ఈ బైకులు, టూ వీలర్లు, ఓ కార్లు పెడుతుంటే అక్కడ గొడవలు జరిగి కొట్టుకోవడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో బస్టాండ్ దగ్గర కూడా అలాగే హోటల్ దగ్గర కారు పెడితే గుడికి వచ్చిన వాళ్ళు ఎవరో భోజనానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా అందరూ కూడా కొట్టుకోవడం జరిగింది. ఇలా కదిరి పట్టణంలో చాలా సమస్యలు నెలకొల్లోనే ఉన్నాయి. అలాగే కదిరి పట్టణానికి సంబంధించినటువంటి కోనేరు కూడా కోట్లు ఖర్చు పెడుతున్నా కూడా ఇంతవరకు అది ఎందుకో క్లియర్ కావడం లేదు, పూర్తి నిర్మాణము జరగడం లేదు. కాబట్టి కదిరి పట్టణంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటిపైన కూడా అధికారులు స్పందించి వీళ్ళు కూడా ఆ సమస్యను పరిష్కరించే విధంగా ముందుకు పోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సమస్యలు అనేటివి ప్రజలకే కాదు అధికారులకు కూడా తెలుసు. వీరు ఎవరి నెపంతోనో లేకుంటే ఎవరి చొరవతోనో వాటిని పట్టించుకోకుండా పక్కన పెట్టి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఈ కుంటి సాకులు మాని ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించే విధంగా పని చేయాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వ అధికారులు మేము హెచ్చరిస్తున్నాం. లే.